ఈరోజు ఈటల గారు మాట్లాడుతూ తుగ్లక్ పాలన నడుస్తుంది రాష్ట్రంలో, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి తలాతోక లేదని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఒక సీనియర్ లీడర్గా కాంగ్రెస్ పార్టీకి మీరు పనిచేస్తా ఉన్నారు సాయి కుమార్ సార్ గారు, చెప్పండి అసలు దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
ఈటెల రాజేందర్ గారు, మీరు టిఆర్ఎస్ లో ఆనాటి నుంచి రెండు వేల ఒకటి నుంచి ఉద్యమంలో పాల్గొన్నారు, టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఒకే ఒక మాట మీరు మీడియా ముందు మాట్లాడినారు ఆ రోజు ఉద్యమంలో ఉన్న తర్వాత ఏమని అంటే, టిఆర్ఎస్ లో ఒక కేసీఆర్, కేటీఆర్, హరీష్లే కాదు, టిఆర్ఎస్ ఓనర్ల మేము అన్నందుకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితలకు ఆ మాకు టిఆర్ఎస్ కు ఓనర్ అంటూ మేమే, ఇంకా మాకు గాక ఇంకో ఓనర్ ఉన్నాడా, ఇంత పెద్ద మాట మాట్లాడతాడా అని మిమ్మల్ని ఆ పార్టీలో ద్వితీయ స్థానికి దిగజార్చి మిమ్మల్ని పొగలేక పొమ్మనలేక పొగ పెడితే మీరు ఆ పార్టీ నుంచి వారు దిక్కు పట్టించుకోకుండా మిమ్మల్ని దిక్కుమాలిన విధంగా చేస్తే మీరు ఎటు గతి లేని సమయంలో, ఎటు దిక్కు లేని సమయంలో మీరు ఇక కేటీఆర్, కేసీఆర్ గారు నన్ను ఆ పార్టీ నుంచి దూరం చేస్తున్నారు, మమ్మల్ని నన్ను తరిమేస్తున్నారు అనే దాంతో మీరు ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని వెళ్ళి కలవలేదా, మాట్లాడలేదా? సార్ నన్ను ఒంటరిగా చేసిండు కేసీఆర్, ఉద్యమంలో నన్ను నన్ను వాడుకున్నాడు, ఇవాళ నన్ను అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను పొమ్మన లేక పొగ పెడుతున్నాడు, మీరే నన్ను ఆదుకోవాలని మీరు కోరినరా లేదా రేవంత్ రెడ్డి గారిని? నేనున్నానయా, మీరు బాగుపడా, నువ్వేం భయపడకు అని చెప్పిన సందర్భాలు ఉన్నాయా లేవా రేవంత్ రెడ్డి గారు? మీరు ఆశ్రయం కోరిండ్రా లేదా? కానీ కేసీఆర్ గారు చా చాలా చాకచక్యంగా నిన్ను నార్సింగ్ లో ఉన్నటువంటి నీ ఫామ్ హౌస్ భూములు, దాంట్లో ఎస్సీ ఎస్టీల భూములు, అసైన్డ్ ల్యాండ్స్ కబ్జా చేసినవన్నీ నీ మీద కేసు పెడితే విచారణకు ఐఏఎస్లని నీకు ఆ విచారణ జరిపిస్తే భయపడిపోయి రాష్ట్ర ప్రభుత్వం నన్ను నన్ను అవినీతిలో ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఇరికిస్తుందని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పంచన చేరి వాళ్ళ కాళ్ళు పట్టుకున్న నువ్వా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడేది? ఈటెల నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నిజామాబాద్లో నాతో పాటు ఐటీఐ చేసినావు, నువ్వు నాతో పాటు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక నెల రోజులు నేను ఎంఏ చేస్తే ఆర్ట్స్ కాలేజీలో ఎంఏ నాతో పాటు హాస్టల్ రూమ్మేట్ గా ఉన్నావు. నీ గురించి నాకు మొత్తం తెలుసు. ఉద్యమాన్ని వాడుకుంటావు, పార్టీల్ని వాడుకుంటావు. నువ్వా రేవంత్ రెడ్డిని ఏమంటున్నావా? పిచ్చి తుగ్లక్ అంటున్నావా? పిచ్చి తుగ్లక్ నువ్వయ్యా బాబు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఎస్సీ ఎస్టీ కేసుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి షెల్టర్ తీసుకున్నావు బీజేపీ దగ్గర.